ఇప్పుడే breaking news అయితే రావడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉద్యోగులందరికీ కూడా ఎన్నికల తర్వాత కేంద్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పబోతుంది. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఎన్నికల తర్వాత మళ్ళీ కేంద్రంలో అయితే బీజేపీ వస్తుందని చెప్పేసి ఈయన అయితే ప్రకటించడం అయితే జరిగింది మీటింగ్లోని. సో ఎన్నికలు కంప్లీట్ అయిన తర్వాత ఉద్యోగులకు ఈపీఎఫ్ఓ ద్వారా అదిరిపోయే శుభవార్త చెప్తామని, అది ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ప్రైవేటు ఉద్యోగులు కావచ్చు, ఎవరికైనా కూడా శుభవార్త అయితే చెప్పబోతున్నాం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ గారు అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి మనకి ఇటీవల ఆల్రెడీ హింటు కూడా ఇవ్వడం జరిగింది. ఈపీఎఫ్ఓ చందాదారులకు సంబంధించి త్వరలోనే కనీస పెన్షన్ అనేది పెంచుతామని చెప్పేసి, అంటే కాంట్రిబ్యూషన్ అనేది పెంచుతామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది కదా. దాంట్లో భాగంగా ఈయన కూడా హింట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎన్నికల్లో గెలిచిన వెంటనే ఉద్యోగులకు సంబంధించి సో శుభవార్త అయితే వింటారని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే తొందరలోనే సో శుభవార్త అయితే వినబోతున్నారన్నమాట ఉద్యోగులు అందరూ కూడా. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.